భంగం కలిగితే ఇంత పడ్డ శ్రమ వేస్ట్ అయిపోతుంది. అంచేత అరక్షణం కూడా తన ఏమరపాటు లేకుండా ఉండాలి అని ఆరు రాత్రులు ఏడు పగళ్ళు, అంటే ఏడు రోజుల యాగం అన్నమాట అది, కాపలా కాశాడు. ఆరు రోజులు ఎవడు రాలా, కానీ ఏడవ రోజు ఉదయం అయ్యేటప్పటికి మాత్రం ఆ మారీచుడు సుబాహుడు అనే వాళ్ళిద్దరూ వచ్చారు. రాముడు చూశాడు, మారీచుడి మీద ఒక అస్త్రం వేశాడు, మానవాస్త్రం అని వేశాడు. మానవాస్త్రం అది ఎదటి వాడిని చంపదుటండి. వాడిని ఇలా మెడ పట్టుకుని గిరగిరగిర తిప్పేసి టక్మని విసిరేసిందిటండి. అలా విసిరేస్తే వాడు వెళ్ళి ఎక్కడో ఒక దీవిలో పడ్డాడండి. మారీచుడు పడ్డ దీవే మారిషస్ అయిపోయింది. వాడు ఆ దీవిలో కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు. ఇంకా వాడికి భయం వేసిపోయింది రాముడు అంటే. ఎందుకంటే రాముడి బాణం ఎంత పవర్ఫుల్గా ఉంటుందో వాడికి అప్పుడు తెలిసిపోయింది. వాడికి ఎంత దూరం విసిరింది వాడిని తీసుకెళ్ళి. అంచేత ఇంకా వాడికి ఎప్పుడు ఎక్కడి నుంచి రాముడు వస్తాడని ఇటు చూస్తే భయం, అటు చూస్తే భయం. రామనామాన్నే జపం చేస్తూ చేస్తూ వాడు మారీచ మహర్షి అయిపోయాడు. వాడు చేత మారీచ ఉపద్రవాన్ని దూరం చేయగలిగాడు. ఇది ఒక ఉపకారం రాముడి ద్వారా చేసింది. ఆ తర్వాత రెండో వాడున్నాడు సుబాహు అని. రాముడి యోగ్యత ఒక అస్త్రం ఒకసారి వేస్తే మళ్ళీ ఆ అస్త్రాన్ని వేయడండి. ఆగ్నేయాస్త్రం తీసి రెండో వాడి మీద వేశాడు. అది వాడిని కాస్త బూడిచ్చేసి పెట్టేసింది. విశ్వామిత్ర యాగాన్ని సఫలము చేయించుట ఇది ఒక గొప్ప ఉపకారం అతని ద్వారా జరిపించుకున్నాడు. రామచంద్రుడు విశ్వామిత్రుడి మీద గొప్ప కృతజ్ఞత. యాగం పూర్తయిపోయిన తర్వాత పిల్లాడిని ఏం చేయాలి? మళ్ళీ విశ్వామిత్రుడు వాపస్ తెచ్చి ఇచ్చేసేయాలి. మంచి పిల్లవాడు, మంచి శిష్యుడు, వెంటనే ఇవ్వడానికి విశ్వామిత్రుడికి మనస్సులో కొంచెం సంకోచం. ఇంత మంచి పిల్లవాడిని ఎట్లా ఇచ్చేస్తా, నాతో ఇంకో రెండు రోజులు ఉంటే బాగుండు అని ఉంది. కానీ మరి ఎట్లా, ఏ పర్పస్ కోసం తెచ్చుకున్నాడో అది అయిపోయింది, యాగ రక్షణ పూర్తి అయిపోయింది, వాపస్ ఇచ్చేయాలి కదా అని పాపం దిగులుగా కూర్చున్నాడు విశ్వామిత్రుడు. గురువుగారి యొక్క మనస్సుని గుర్తించిన వాడు రాముడండి. నమస్కారం పెట్టాడు మర్నాడు పొద్దునే గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు మీరు ఒకడు కావాలి అని అడిగారు మా నాన్నగారు, మేము ఇద్దరం వచ్చాం మీతో. ఈమౌస్మ మునిశార్దూల కింకరౌ సముపస్థితౌ, ఇద్దరం వచ్చా మీరు ఒకళ్ళు కావాలని అడిగితే, అయితే ఆ ఇద్దరము కూడా ఏదో శిష్యులంటే కొంతమంది ఉంటారండి మనతో పాటును, వాళ్ళకి అవసరమైనప్పుడు వస్తారు తప్ప మనకు అవసరమైనప్పుడు కనిపించరండి వాళ్ళు. వచ్చినా పని చెబితే గురువుగారు అది నేను చేయలేను సార్, ఇంకోటి ఏమైనా చెప్పండి సార్ అంటే. అలాంటి శిష్యులు కూడా చాలామంది ఉంటారు. లేదు పొరపాటున ఏదైనా మనం చెప్పిన పనిని చేశారనుకోండి, దాన్ని శుభ్రంగా పాడు చేసి ఇంకెప్పుడు వీడికి ఏం చెప్పకూడదురా బాబు అనిపించేట్టు చేస్తారు. అలా రాలేదు స్వామి, మేము కింకరులుగా వచ్చాము. కింకరుడంటే గురువు దగ్గరికి వచ్చి స్వామి కిం కార్యం కిం కార్యం అని అడుగుతాడండి. అప్పుడు గురువుగారు ఇదం కురు ఇదం కురు అంటే ఇది చెయ్యి ఇది చెయ్యి అంటాడు. ఆడు తప్ప ఇంకొకడు అంత బాగా చేయలేడనిపించేటట్టుగా చేస్తాడు. అది గురువు గారికి చూస్తే ఆనందం పొంగిపోతుంది. సరే ఇంక వీడికి చాలే అని అనుకున్న వాడాగడు. మళ్ళీ వచ్చి గురువుగారు కిం కార్యం కిం కార్యం ఇంకేం చేయమంటారు సార్ అని అడుగుతాడు. సరే అడుగుతున్నాడు కదా అని మరొక మాట చెప్తాడు, అది కూడా చేస్తాడు. ఎన్ని చేసినా తృప్తి లేక ఇంకా చేస్తా ఇంకా చేస్తా కిం కార్యం కిం కార్యం అని అడిగి చక్కగా చేసి పెడుతూ ఉంటాడు కనుక అలా అడిగి చేసే వ్యక్తికి కింకరుడు అని పేరండి. చెప్పిన పని తూచా తప్పకుండా చేసేవాడు కింకరుడు అంటే. మామూలుగా మన దృష్టిలో కింకరులు అంటే ఏడిపించేవాళ్ళని అర్థం అండి. ఏడిపించేవాళ్ళని కాదండి, యమధర్మరాజు గారి దగ్గర ఉండేటువంటి వాళ్ళని కింకరులు అంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు గురువు గారు చెప్పిన పనిని కరెక్ట్గా చేస్తారండి. బలానా ఊరెళ్ళి బలానా వాడిని తీసుకురా అని చెప్పాడు అనుకోండి యమధర్మరాజు గారు, వాళ్ళకి ఇంకా వేరే ఆలోచన ఉండదండి. చెప్పిన పనిని ఖచ్చితంగా చేయడమే కనుక నేరుగా వెళ్ళి కరెక్ట్గా ఇన్ని గంటల ఇన్ని నిమిషాల ఇన్ని సెకండ్లకి తీసుకురా అంటే కరెక్ట్గా అన్ని సెకండ్లకి వాడిని అలా పికప్ చేసుకు వెళ్ళిపోతుంది. చుట్టూ డాక్టర్లు ఉన్నా సరే, లంగ్స్ అండ్ ఏదో హార్ట్ మిషన్ ఉన్నా సరే, లేదా పక్కన ఇంకోటి ఏదో పెట్టి కూర్చున్నా సరే, తలుపులన్నీ వేసేసినా సరే, ఆ టైం వచ్చిందంటే వాడిని ఖచ్చితంగా అలా పికప్ చేసుకు వెళ్ళిపోతుంది.